zero percent commission, low and fair prices. Download Volta app now. Enjoy Voltastic rides.
నమస్తే, నేను విజయ్. Janasena పార్టీ అధినేత Pawan Kalyan ఇప్పుడు ఆయన తాజాగా ఎంపీగా పోటీ చేయడానికి ఒక సంచలన నిర్ణయం తీసుకోబోతున్నారా? అందుకు తగ్గట్టుగా బీజేపీ పెద్దలు ఆయనకు దిశానిర్దేశం చేశారా? సో వచ్చే ఎన్నికల్లో Pawan Kalyan ఎంపీగా పోటీలో నిలబడిపోతున్నారా? ఒకవేళ నిలబడితే ఎక్కడి నుంచి పోటీ చేసే అవకాశం ఉంది? దీనిపై విశ్లేషణ చేయడానికి మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. నమస్తే కేశవ్ గారు.
నమస్తే విజయ్.
సో అందరూ కూడా Pawan Kalyan ఎమ్మెల్యేగా తొలిసారిగా గెలవబోతున్నారు. తొలిసారిగా చట్టసభ అంటే అసెంబ్లీలోకి అడుగుపెట్టి ఆయన హోంమంత్రిగానో లేదంటే ఆ ఉప ముఖ్యమంత్రిగానో కాబోతున్నారు.
అడుగుపడి
అందరూ కూడా జన సైనికులు అందరూ కూడా అందరూ కూడా ఆకాంక్షించారు. కానీ దానికి భిన్నంగా ఇప్పుడు Pawan Kalyan తొలిసారి పార్లమెంటుకే అడుగు పెట్టాలి, అందులోనూ సెంట్రల్ యూనియన్ మినిస్టర్గా ఆయన ఆ హోదాలో అడుగు పెట్టాలనేటువంటి ఆలోచనతో ఇప్పుడు Janasena పార్టీ కానీ లేదంటే ఎన్డీఏలో ఉన్నటువంటి బీజేపీ కానీ వ్యూహరచన చేస్తున్నట్టుగా అనిపిస్తుంది. నిజమే అంటారా?
ఈ మాట మనం చాలా ముందరే చెప్పాం మనం, అందుకని చాలామంది కామెంట్లో కూడా చాలా నెగిటివ్గా నెగిటివ్గా కామెంట్స్ చేశారు చాలామంది, ఇది కరెక్ట్ కాదు, Pawan Kalyan ముఖ్యమంత్రి కావాలి, Pawan Kalyan రాష్ట్ర రాజకీయాల్లో ఉండాలి, అసెంబ్లీలోకి వెళ్ళాలి.
గతంలో కూడా ఇదే మాటను మీరు చెప్పారు. అవును, Pawan Kalyan ఏంటి
అంటే మనం ఒక చాదస్తపు చత్వారపు దృష్టితో చూస్తానికి అలవాటు పడిపోయాం రాజకీయాల విషయంలో. కాబట్టి ఇలాగే జరుగుతుందేమో, ఇలా జరిగితేనే బాగుంటుందేమో అన్నట్టుగా మనం ఆలోచించడానికి ఇష్టపడతాం. కానీ దానికి భిన్నంగా జరిగితే తట్టుకునే పరిస్థితి లేదు. Pawan Kalyan గారు ఫస్ట్ నుంచి ఒక మాట చెప్తున్నారు, వ్యూహం సంగతి నాకు వదిలేయండి, మిగతా సంగతులు మీరు చూడండి, ఎలా అయినా గెలిపించాలి, ఈసారి గెలవడం లక్ష్యం, ఈ టార్గెట్తో పనిచేయండి. ఇరవై సీట్లు గెలుస్తామా, ఇరవై సీట్లు తీసుకుంటామా, పది సీట్లు తీసుకుంటామా అది ముఖ్యం కాదు, తీసుకున్న సీట్లలో వందకు వంద శాతం రిజల్ట్ ఉండాలా చూడండి అని చెప్పారు ఆయన. చాలామంది యాక్సెప్ట్ చేశారు. కొంతమంది పెద్ద పెద్ద తోపులుగా ఫీల్ అయినటువంటి నాయకులు ఆయన గురించి నెగిటివ్గా కామెంట్స్ చేసి రకరకాల లెటర్లు రాశారు. ఇవన్నీ కూడా మనం చూసాం. బట్ ఇప్పుడు ఫైనల్గా ఏం జరగబోతుందంటే, మనం ఆల్మోస్ట్ ఒక ఇరవై రోజుల క్రితం చెప్పినటువంటి అంశం, ఇరవై రోజులు కూడా కాదు, నెల రోజుల క్రితం చెప్పినటువంటి అంశం, Pawan Kalyan లోక్సభ బరిలో దిగడం ఖాయం, ఇందులో ఎలాంటి డౌటు లేదు. అలానే కాకినాడ లోక్సభ స్థానం నుంచే ఆయన పోటీ చేసేటువంటి అవకాశాలు తొంభై తొమ్మిది శాతం ఉన్నాయి, ఇది కూడా ఖాయం.
అంటే ఇప్పుడు టీడీపీ కేటాయించేటువంటి ఎనిమిది స్థానాల్లో ఐదు స్థానాలు బీజేపీకి పోగా మూడు స్థానాలు పవన్ కళ్యాణ్కి Janasena పార్టీకి వచ్చే అవకాశం ఉంది.
అంటే టీడీపీ టీడీపీ Janasena బీజేపీ పొత్తు పైన Pawan Kalyan ఫస్ట్ నుంచి చెప్తున్నటువంటి మాట ఏంటంటే, మూడు పార్టీలు వస్తాయి, ఇది రాసి పెట్టుకోండి అని చెప్తున్నారు. నంబర్ దగ్గర ఒక వంద ఆప్షన్స్ డిస్కషన్ జరిగింది. మూడు రోజుల క్రితం chandrababu నాయుడు అమిత్ షా భేటీ అయినప్పుడు కూడా ఒకటే నంబర్ వచ్చింది, ముప్పై అసెంబ్లీ సీట్లు, ఎనిమిది లోక్సభ సీట్లు. ఇందులో క్లారిటీ ఉంది. సో ఇప్పుడు కూడా అంతే, ఎన్ని సీట్లలో ఎవరు పోటీ చేస్తారనేది Janasena బీజేపీకి సంబంధించి ఒక ఒక ఫిగర్ అనుకుంటున్నారు, అది అఫీషియల్గా అనౌన్స్ చేస్తారు.
Pawan Kalyan కి వచ్చాయంటే Janasena పార్టీకి వచ్చేటువంటి సీట్ల విషయంలో కూడా పెద్ద తేడా ఏం లేదు. కాకినాడ పార్లమెంట్ స్థానం, అలానే మచిలీపట్నం పార్లమెంట్ స్థానం, అనకాపల్లి పార్లమెంట్ స్థానం, ఈ మూడింటి మీద చర్చ జరుగుతుంది. మూడింటిలో పోటీ చేసే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. Pawan Kalyan మాత్రం కాకినాడను ఎంచుకోవడానికి కొన్ని బలమైనటువంటి కారణాలు ఉన్నాయి. గతంలో అక్కడ బీజేపీ ఓటు బ్యాంక్ కూడా కలిసి రావడం, కృష్ణరాజు గారు అక్కడి నుంచి ఎంపీగా గెలిచినాక కేంద్ర మంత్రి పదవి చేపట్టడం, ఇవన్నీ జరిగినాయి. కాబట్టి కాకినాడ పార్లమెంటు బరిలో Pawan Kalyan దిగాలి అనేటువంటి ఆలోచన చేస్తున్నారు. ఆయన అసెంబ్లీ బరిలో దిగినా దిగకపోయినా కానీ, ఇది కూడా గుర్తుపెట్టుకోవాలి, అసెంబ్లీ బరిలో దిగినా దిగకపోయినా లోక్సభ బరిలో దిగడం మాత్రం ఖాయంగా కనిపిస్తుంది. అక్కడ గెలిచిన తర్వాత ఆయన్ని కేంద్ర మంత్రివర్గంలో తీసుకోవాలనేది బీజేపీ ఆలోచన. దానికి రెండు ప్రధానమైనటువంటి కారణాలు ఉన్నాయి. బీజేపీ Pawan Kalyan ని ఒక రాష్ట్రంలో నాయకుడిగానో లేదంటే ఒక స్థానానికి పరిమితమైనటువంటి నాయకుడిగానో చూడడం లేదు. Pawan Kalyan కు ఉన్నటువంటి ఇమేజ్ని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక మూడు రాష్ట్రాల్లో ఉపయోగించుకోవాలని బీజేపీ భావిస్తుంది. అందులో భాగంగానే Pawan Kalyan ఎలివేషన్కి సంబంధించినటువంటి జాగ్రత్తల విషయంలో అనేక సందర్భాల్లో బీజేపీ అధినాయకత్వం ఆయనతో సంప్రదింపులు జరిపిన సందర్భంలో కూడా చర్చకు వచ్చినటువంటి మాట వాస్తవం. ఇప్పుడు ఆయన కేంద్ర మంత్రిగా అవుతే కనుక, కేంద్ర మంత్రిగా తీసుకుంటే కనుక ఆ అడ్వాంటేజ్ ఖచ్చితంగా కంటిన్యూ అవుతుంది. ఎన్డీఏ కూటమిలోకి తెలుగుదేశాన్ని ఆహ్వానించడానికి ప్రధానమైనటువంటి అంశం ఏంటంటే నాలుగు వందల సీట్లు టార్గెట్ పెట్టుకున్నటువంటి నేపథ్యంలో పూర్వపు ఎన్డీఏ పక్షాలన్నింటినీ కూడా ఒక దగ్గరకు తీసుకురావాలని బీజేపీ పాలసీ పరంగా ఒక నిర్ణయం తీసుకుంది. అంటే ఆ పాలసీకి భిన్నంగా బీజేపీ వ్యవహరించడానికి అవకాశం ఉంది. ఎప్పుడైనా పాలసీ పరంగా ఒక నిర్ణయం తీసుకుంటే అన్నిటికీ వర్తించేలాగా క్లారిటీ ఉంటుంది. సో అదే ఉద్దేశంతో టీడీపీకి ఎంట్రీ ఫిక్స్ అనేటువంటి విషయంలో క్లారిటీ వచ్చింది. మనం ఊహాగానాలు చాలా అసలు దూరం వచ్చేసింది, మళ్ళీ chandrababu నాయుడు వద్దు పొమ్మన్నారు, ఇట్లాంటివన్నీ కూడా రకరకాల ప్రచారాలు జరిగినాయి.
అంటే ఇండైరెక్ట్గా జగన్కే సపోర్ట్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళు,
బట్ ఒక ఒక ఇది ఉంది, ఇవన్నీ కూడా పక్కన పెట్టేసి బీజేపీ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ని మనం చూస్తున్నాము. ఒడిశాలో ఆంధ్రప్రదేశ్తో పాటు అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఒడిశాలో ఇరవై నాలుగు సంవత్సరాలుగా ఒకే వ్యక్తి ముఖ్యమంత్రిగా ఉన్నారు.
నవీన్ పట్నాయకే ఉన్నారు.
ఇప్పుడు కూడా మళ్ళీ గెలిచే అవకాశాలు బీజేడీకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. అక్కడ ప్రధాన ప్రతిపక్షం పాత్ర పోషిస్తుంది ప్రస్తుతం బీజేపీ. కాంగ్రెస్ పార్టీ నామమాత్రం అయిపోయినటువంటి పరిస్థితి. రెండు వేల సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ అక్కడి నుంచి అధికారం చేజార్చుకున్న తర్వాత ఇక్కడ ఇప్పటివరకు రివైవ్ కాల. ఇప్పుడు కేవలం ఒకే ఒక్క పార్లమెంట్ స్థానంలో కాంగ్రెస్ పార్టీ అక్కడ రిప్రజెంట్ చేస్తుంది. బీజేపీ ఎనిమిది పార్లమెంట్ స్థానాల్లో రిప్రజెంట్ చేస్తుంది. పన్నెండు స్థానాల్లో ఒరిస్సాలో బీజేడీ ఉన్నటువంటి పరిస్థితి. అయినా కానీ బీజేడీతో కలిసి బీజేపీ వెళ్ళాలని నిర్ణయం తీసుకుంది. దీనికి ఎందుకు ప్రధానమైన కారణం అని మనం చెప్తున్నాం అంటే గతంలో ఎన్డీఏ కూటమిలో బీజేడీ కీలక పాత్ర పోషించింది. పదిహేను ఏళ్ల క్రితం రెండు వేల తొమ్మిదిలో సీట్ల సర్దుబాటు విషయంలోనే వచ్చినటువంటి గ్యాప్ కారణంగా రెండు పార్టీలు వేరైనాయి. ఇప్పుడు పదిహేను ఏళ్ల తర్వాత మాకు లోక్సభ స్థానాలపైన ఫోకస్ ఎక్కువ కావాలనేటువంటి ఉద్దేశంతో రాష్ట్రాన్ని నవీన్ పట్నాయక్ వదిలిపెట్టి లోక్సభ స్థానాలపైన ఫోకస్ పెడుతూ ఒరిస్సాలో కలుస్తున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా రాష్ట్ర అభివృద్ధి విషయంలో కానీ లేదా రాష్ట్ర ప్రభుత్వ ఏర్పాటు విషయంలో కానీ ఇప్పుడు ఉన్నటువంటి రెండు పార్టీలకి స్వేచ్ఛనిచ్చేసి లోక్సభ స్థానాల విషయంలోనే బీజేపీ ఎక్కువ పట్టుగా ఉన్నటువంటి పరిస్థితి. అదే ఈక్వేషన్లో ఇక్కడ Pawan Kalyan లోక్సభ స్థానం బరిలో కనుక దిగితే రాబోయేటువంటి మంత్రివర్గంలో ఆయనకి చోటు ఇస్తే కనుక, ఎందుకంటే Pawan Kalyan మళ్ళీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో ఆల్రెడీ ఒక క్లారిటీ ఉంది, ముఖ్యమంత్రిగా chandrababu నాయుడు అవుతారనేది మనం ఎన్ని రకాల వాదనలు చేసినా అయ్యేటువంటి అవకాశం ఉండదు.
సో ఇరవై నాలుగు సీట్లతో ముఖ్యమంత్రి అయ్యే అవకాశం అనేది ఎట్టి పరిస్థితుల్లో లేదు.
ప్లస్ వంద సీట్లలో పోటీ చేసేంత బలం జనసేనకు లేదని Janasena పార్టీ అధికారికంగానే చెబుతుంది. ఒక సామాజిక వర్గం నేతలు రకరకాల రెచ్చగొట్టేటువంటి వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి, ఆ తర్వాత ఆ సామాజిక వర్గ నేతలందరూ కూడా ఎటువైపు వెళ్ళారో కూడా జనాలకు అందరికీ అర్థమవుతుంది. కాబట్టి అందులో ఒక కన్ఫ్యూజన్ ఉంది. Pawan Kalyan ఒక వ్యూహాన్ని పక్కాగా నమ్మారు, అదే వ్యూహంతో ఆయన ముందుకెళ్తున్నారు. అందులో భాగంగానే రాష్ట్ర రాజకీయాల్లో Pawan Kalyan పెడితే కనుక భవిష్యత్తులో పెద్దగా ఆప్షన్స్ ఉండకపోవచ్చు. అందుకే కేంద్ర రాజకీయాలు ఎంచుకునేటువంటి ప్రయత్నం చేస్తారు. దీనికి ఒక ఉదాహరణ చెప్తా మీకు. రెండు వేల నాలుగులో ఎలక్షన్స్ జరిగినప్పుడు మహాకూటమి, మహాకూటమి మీన్స్ అప్పుడు కాంగ్రెస్ పార్టీ యూపీఏ ఏర్పడినటువంటి పరిస్థితుల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడడానికి బలమైనటువంటి కారణం ఏంటంటే విపక్షాలన్నీ కూడా ఒకటి కావడం. chandrababu నాయుడు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు, తెలుగుదేశం పార్టీ ఒంటరిగా పోటీ చేసింది, కాంగ్రెస్, లెఫ్ట్ పార్టీస్, టీఆర్ఎస్ని కూడా కలుపుకొని ఆ రోజు బరిలో దిగినటువంటి పరిస్థితుల్లో అధికారంలోకి వచ్చింది.
వామపక్షాలు అన్నీ కూడా కలిసి
చంద్రశేఖరరావు గారు టీఆర్ఎస్ అధ్యక్షుడిగా సిద్దిపేట నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందారు. అలానే ఆయన రెండు చోట్ల నామినేషన్ వేశారు, ఎంపీగా కూడా పోటీ చేశారు.
ఎంపీగా పోటీ చేశారు, ఎమ్మెల్యేగా కూడా పోటీ చేశారు.
సో ఎంపీగా గెలిచిన వెంటనే ఆయన ఏమైంది, అక్కడ గెలిచిన వెంటనే ఏం జరిగింది, రాష్ట్ర రాజకీయాలకి రాజీనామా చేసి, అంటే సిద్దిపేట స్థానానికి ఆయన రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో మళ్ళీ అక్కడ హరీష్ రావు గెలుపొందారు.
ఎమ్మెల్యే స్థానానికి రాజీనామా చేసి ఎంపీగా వెళ్ళారు.
సో ఎంపీగా ఉన్నారు కాబట్టి కేంద్ర మంత్రిగా యూపీఏలోకి వెళ్ళారు. రెండేళ్లలో ఇక్కడ పొత్తు విఫలమైంది. ఎందుకంటే అది ముందు చూపుతో కేసీఆర్ తీసుకున్నటువంటి నిర్ణయం. ఒకవేళ రాష్ట్ర రాజకీయాల్లో కనుక కేసీఆర్ పాత్ర పోషించుంటే రాజశేఖర రెడ్డి క్యాబినెట్లో ఒక మంత్రి పదవి తీసుకుని ఉండేవాళ్ళేమో. తర్వాత భవిష్యత్తు ఏమై ఉండేది, తెలంగాణ ఉద్యమ భవిష్యత్తు ఏమై ఉండేది. సో ఈ ఈక్వేషన్స్ అన్ని దృష్టిలో పెట్టుకుని రెండు ఎంపీ సీట్లే గెలిచింది అప్పుడు కూడా టీఆర్ఎస్ పార్టీ. కేంద్ర రాజకీయాల్లోకి వెళ్ళారు. రెండేళ్ల తర్వాత మారిన పరిణామాల్లో మళ్ళీ ఆయన ఒక ఉద్యమ నాయకుడిగా వచ్చారు. కా కరీంనగర్ లోక్సభ స్థానానికి రిజైన్ చేసి మళ్ళీ ఉప ఎన్నిక తీసుకొచ్చి తెలంగాణ ఉద్యమాన్ని మళ్ళీ ఉవ్వెత్తున లేపేటువంటి ప్రయత్నం. కాబట్టి ఎప్పుడైనా రాజకీయాల్లో బలపడాలి, అధికారానికి చేరువ కావాలంటే ఫస్ట్ వ్యూహం ఉండాలి. ఎమోషన్తోనో సామాజిక వర్గాల వర్గాలను వెనక వేసుకున్న ముందుకు వెళ్తే కనుక ప్రయోజనాలు ఎక్కువగా ఉండవు. అందుకనే ఇక్కడ ఒక వ్యూహాన్ని అమలు చేయాలనేటువంటి నిర్ణయానికి బీజేపీ Janasena అధినేత Pawan Kalyan ఇప్పుడు కాదు ఎప్పుడో వచ్చేసారు. ఆ కన్క్లూజన్ ఉంది కాబట్టి ఒక క్లారిటీతో తక్కువ సీట్లైనా కానీ ఎక్కువ సీట్లు గెలవండి అనే నినాదంతో Pawan Kalyan మొదటి నుంచి ఒక మాట చెప్తూ వచ్చారు. అందుకనే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో Pawan Kalyan భాగస్వామి అయితే కనుక Pawan Kalyan మీద వచ్చేటువంటి ఇమేజ్, ఆ షేడ్స్ భవిష్యత్తులో ఎలా ఉంటాయో చెప్పలేము.
అంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఊహించుకున్నటువంటి వ్యక్తిని ఆ తర్వాత స్థాయిలో ఊహించుకోవడం అనేది కూడా ఒక రకంగా క్యాడర్కి ఆయన అభిమానులు కూడా కాస్త ఇబ్బంది అనే అనవచ్చు.
అవును, ఇబ్బందికరంగా ఉంటుంది. అందుకనే మనం అంతకు ముందర చెప్పినటువంటి విశ్లేషణలో కూడా ఒక విషయం క్లియర్గా చెప్పాం. కేంద్ర మంత్రిగా ఉంటే ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాలు కస్టోడియన్గా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాడు.
ఆల్రెడీ బీజేపీ పెద్దలతో మంచి సంబంధాలు ఉన్నాయి.
రాష్ట్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి మధ్య ఒక సమన్వయకర్త పాత్ర పోషించేటువంటి బాధ్యతను Pawan Kalyan తీసుకుంటారు. కాబట్టి రాష్ట్రానికి ప్రయోజనాలు చేసేటువంటి క్రమంలో Pawan Kalyan పాత్ర చాలా కీలకమైనటువంటిది అవుతుంది. అది రెండు పార్టీలకి ప్రయోజనం అవుతుంది, మూడు పార్టీలకి ప్రయోజనం అవుతుంది. తెలుగుదేశం పార్టీ ఏకపక్షంగా తామే చేసామనేటువంటి క్రెడిట్ తీసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని Pawan Kalyan ని జాతీయ రాజకీయాల వైపు మరలించాలనేటువంటి ఆలోచన బీజేపీ అధిష్టానం చేసింది. దానికి తగ్గట్టుగా ఆయనకి డైరెక్షన్స్ ఇచ్చింది. ఆ రూట్ మ్యాప్ ప్రకారమే ఆయన ఇప్పటివరకు బయటికి చెప్పపోయినా కానీ ఆ రూట్ మ్యాప్ ప్రకారమే ఆయన ముందుకు వెళ్తూ వచ్చారు. దానికి ఇప్పుడు ఫైనల్ ఆచరణ చేసేటువంటి సమయం వచ్చింది కాబట్టి ఈ పొత్తు విషయంలో ఒక క్లారిటీ వచ్చేసింది కాబట్టి Pawan Kalyan దానికి కావాల్సినటువంటి క్షేత్రస్థాయి ఏర్పాట్లు చేసుకుంటారు రాబోయేటువంటి రోజులు. అంటే ఎక్కువ రోజులు కూడా పట్టవు, మ్యాక్సిమం ఒక వన్ వీక్లో ఈ అన్ని సీట్లకు సంబంధించి కానీ, అభ్యర్థులకు సంబంధించి కానీ, మేనిఫెస్టోకి సంబంధించి కానీ ఈ అంశాలన్నిటిపైన కూడా ఎన్డీఏ కూటమి ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఏర్పడబోయేది ఎన్డీఏ ప్రభుత్వం అనేటువంటి డైరెక్షన్తోనే బీజేపీ అడుగులు ముందుకు వేయించేటువంటి వ్యూహరచన చేస్తున్నట్టుగా అయితే క్లారిటీ ఉంది దీనిలో.
కేశవ్ గారు, ఇప్పుడు ఒకవేళ అంటే లోక్సభ బరిలో Pawan Kalyan ఉంటే కేవలం లోక్సభ బరిలో మాత్రమే ఉంటారా, లేదంటే ఎమ్మెల్యే స్థానాన్ని కూడా ఆయన శాసనసభ కూడా పోటీ చేసే అవకాశం ఉందంటారు?
అంటే శాసనసభకు కూడా పోటీ చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే ఒక ఆలోచన Pawan Kalyan అంతర్గతంగా చేస్తుంది, దానికి సంబంధించి క్షేత్రస్థాయిలో కొంత ఫీడ్బ్యాక్ కూడా తెచ్చుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. అంటే రెండు స్థానాల్లో పోటీ చేసి ఒక స్థానం వదిలిపెట్టేస్తారనేటువంటి సంకేతాలు ప్రజల్లో సరైనటువంటి సంకేతాలు కాకపోవచ్చు అనేటువంటి అభిప్రాయంతో Pawan Kalyan కూడా ఉన్నారు. కాబట్టి వచ్చేటువంటి ఫీడ్బ్యాక్ ఆధారంగా ఒక అసెంబ్లీ స్థానంలో ఆయన బరిలో నిలవాలా లేదా తన తరపున ఒక అభ్యర్థిని నిలబెట్టి తన లోక్సభ స్థానానికి మాత్రమే పరిమితం అవ్వాలనేది రెండు మూడు రోజుల్లో క్లారిటీ ఇచ్చేటువంటి అవకాశం.
కానీ ఒకవేళ ప్రతికూల ఫలితం వస్తే, కేవలం లోక్సభకు మాత్రమే పరిమితమై అక్కడ పోటీ చేసి ప్రతికూల ఫలితం వస్తే అప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉంటాయంటారు?
అంటే ఒకటి ఏంటంటే ఎన్డీఏలో ఒక ఫీడ్బ్యాక్, ఒక డిస్కషన్ నడుస్తున్న దాని ప్రకారం ఏంటంటే మూడు పార్టీలు కలిసి వెళితే కేంద్ర ప్రభుత్వంతో ఉన్నటువంటి పాజిటివ్ నోటు ప్లస్ ఆంధ్రప్రదేశ్ ప్రయోజనాల కోసం బాధ్యత తీసుకునేటువంటి విధానం, ఈ రెండు అంశాలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా ఈ కూటమి విజయవంతం అవుతుంది అనేటువంటి రిపోర్ట్ ఉంది. అలానే కేంద్ర హోంమంత్రిగా అమిత్ షా సేకరించినటువంటి సమాచారం ప్రకారం కూడా ఆయన ఈ డెసిషన్ ముందుకు మూవ్ చేయడానికి కారణం ఏంటంటే ఈసారి ఆంధ్రప్రదేశ్లో కనుక లోక్సభ స్థానాల విషయంలో ఈ కూటమి బలంగా పనిచేస్తే క్లీన్ స్వీప్ చేయడానికి కూడా స్కోప్ ఉందనేటువంటి నివేదికలు వచ్చినట్టుగా ఒక సమాచారం ఉంది. అంటే అది నిజమా కాదానే చెప్పలేదు, బోల్డ్ అండ్ స్పెక్యులేషన్స్ నడుస్తున్నాయి. బట్ ఏంటంటే ఒక ప్రాతిపదిక అంటూ లేకుండా అమిత్ షా నిర్ణయం తీసుకుంటారు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ పెద్దల నిర్ణయం తీసుకుంటారని మనం అనుకోవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి గల్లీ అనలిస్టు కూడా చెప్తున్నటువంటి మాట ఏంటంటే బీజేపీ ద్రోహం చేసింది కాబట్టి బీజేపీ కలిస్తే ఎన్డీఏ కూటమికి లాసు, తెలుగుదేశం janasena ఇంకా నష్టపోద్ది, బీజేపీని వదిలేసి రండి అనేటువంటి మాట కూడా మనం చెప్తున్నారు కదా చాలా రోజులు.
మైనార్టీ ఓటింగ్ కూడా కాస్త గండి పడుతుంది.
సో ఇవన్నీ ఈ ఫ్యాక్టర్స్ అన్నీ తెలుసు. ఈ ఫ్యాక్టర్స్ అన్నీ తెలిసి అంచనాలు వేసుకుని గ్రౌండ్ రిపోర్ట్స్ తీసుకున్న తర్వాతే ఒక కన్క్లూజన్కి వచ్చినటువంటి పరిస్థితి. ఆ అంచనాలకు అనుగుణంగానే రూట్ మ్యాప్ని సిద్ధం చేసినటువంటి పరిస్థితి. కాబట్టి ఓటమి అనేటువంటి అవకాశం ఉండదు అనేటువంటి ధీమాతోనే Pawan Kalyan కూడా బరిలో దిగడానికి అవకాశం ఉంది. అట్ the same time ప్రజాభిప్రాయం కానీ Janasena కార్యకర్తల అభీష్టం కానీ Pawan Kalyan అసెంబ్లీలో కూడా ఉండాలి అనేటువంటి డిమాండ్ బలంగా ఉంటే రెండు చోట్ల కూడా నైతిక మద్దతుని కూడగట్టేటువంటి క్రమంలో పోటీ చేయడానికి అవకాశం ఉంది. గతంలో రెండు చోట్ల పోటీ చేసినా కానీ నన్ను గెలిపించలేదు అనేటువంటి మాట పదే పదే Pawan Kalyan చెప్తున్నారు. Pawan Kalyan రాష్ట్ర స్థాయి నాయకుడిగా, జాతీయ స్థాయి నాయకుడిగా ఎమర్జ్ అవ్వాల్సినటువంటి తరుణంలో ఆయన ఒక నియోజకవర్గానికే పరిమితం అవడం అనేది ఎంతవరకు సబబు అనేది Janasena పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా ఆలోచించాల్సి ఉంటుంది. ప్లస్ ఆయనను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత తీసుకునేటువంటి నాయకులు ఇప్పుడు ఆయన గెలిపించేటువంటి పరిస్థితిని, ఆ బాధ్యతని భుజాన వేసుకోవాల్సినటువంటి అవసరం వాళ్ళ మీద కూడా ఉంటుంది. సో ఈ అంశాలన్నింటినీ దృష్టిలో పెట్టుకునే Pawan Kalyan ఒక నిర్ణయం తీసుకుంటారు. ఒక స్థానానికే పరిమితం అయినా రెండు స్థానాలకు పరిమితం అయినా కానీ గెలిపించుకునేటువంటి బాధ్యత మాత్రం జన సైనికుల మీద ఖచ్చితంగా ఉంటుందనేటువంటి సంకేతాలు ఆయన ఇస్తారు. అలానే గెలిచేటువంటి క్రమంలో కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలకు అనుగుణంగా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు కేంద్ర ప్రభుత్వం రాబోయేటువంటి నాలుగైదు రోజుల్లోనే అనౌన్స్ చేసేటువంటి అవకాశం ఉంది.
సో మోడీ సభలు కూడా ప్లాన్ చేస్తున్నారు, అందులోనే మోడీ నుంచి కూడా నేరుగా కొన్ని హామీలు కూడా పిచ్చే అవకాశం ఉంటుందంటారు.
దేశవ్యాప్తంగా మోడీ మోడీ సభలు దేశవ్యాప్తంగా నూట యాభై సభలు నిర్వహించడానికి ఈ నెల రోజుల్లో భారతీయ జనతా పార్టీ ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. అలానే ఆంధ్రప్రదేశ్ విషయంలో కూడా అది పెద్ద మినహాయింపు ఏమీ కాదు. ప్లస్ ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎన్డీఏగా ఇవ్వాల్సినటువంటి కొన్ని హామీలు ఉన్నాయి. ప్రతి సందర్భంలో ప్రత్యేక హోదా అనగానే మోడీ తిరుపతి సభలో ఇచ్చినటువంటి మాటల గురించి, అమరావతికి చేసినటువంటి శంకుస్థాపన గురించి, అలానే పోలవరం ప్రాజెక్టు మీద చేసినటువంటి విమర్శల గురించి మనం ప్రస్తావిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. వీటికి సమాధానాలు చెప్పకుండా ప్రజల్లోకి వెళితే ఓట్లు రాలవు అన్న విషయం తెలియకుండా గత పదేళ్లుగా దేశ రాజకీయాల్ని మోడీ కానీ అమిత్ షా కానీ నడిపిస్తున్నారని మనం అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి వాటికి సమాధానాలు ఇవ్వడం ద్వారానే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఒక ఎజెండాని డిసైడ్ చేసే విధంగా ఒక కార్యాచరణ ప్రణాళికని సిద్ధం చేసుకున్నారు ఇప్పటికే అనేది ఒక సమాచారం. దాన్ని ఎప్పుడు అనౌన్స్ చేస్తారంటే చాలా తక్కువ సమయం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ ఆయన దేశం ఇప్పుడు అస్సాంలో పర్యటిస్తున్నారు. సో ఈ పర్యటనలో వరుస అనేది కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ పొత్తు ప్రకటన క్లియర్ అయిన తర్వాత ఒకటి రెండు రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రావచ్చు. ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆశలకు అనుగుణమైనటువంటి ప్రకటనలు కూడా ఇవ్వచ్చు. దానికి తగ్గటువంటి బాధ్యత తీసుకునేటువంటి ప్రణాళికను ఆయన అనౌన్స్ చేయొచ్చు. సో ఇవి డిసైడింగ్ ఫ్యాక్టర్స్ అవుతాయి. మీరు ఒక విషయం గమనిస్తే కనుక తెలంగాణ ఎన్నికలు జరగడానికి ముందర జరిగినటువంటి పరిణామాలు కేవలం నాలుగు పాయింట్లతో తెలంగాణలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ, అందరూ ఏమనుకున్నారంటే బండి సంజయ్ని తీసేసి కిషన్ రెడ్డి గారిని పెట్టగానే భారతీయ జనతా పార్టీ చచ్చిపోయింది, భూస్థాపితం అయిపోయిందని అందరూ అనుకున్నారు. కానీ అంతకంటే ఎక్కువ మెజారిటీతో అంతకంటే ఎక్కువ సీట్లు గెలిచింది. ఓట్ షేర్ తక్కువైనటువంటి సంకేతాలు కనిపించి ఉండొచ్చు, కానీ సీట్లు గెలిచేటువంటి వ్యూహాన్ని అనుసరించడంలో మాత్రం బీజేపీ రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం కూడా సక్సెస్ అయింది. నాలుగు ఫార్ములాస్ చెప్పారు. ఒకటి బీసీసీఎం, బీసీ అభ్యర్థులకు అధికారం ఇస్తామనేటువంటి అంశం. రెండోది తెలంగాణ ప్రజలు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి స్పైసెస్ బోర్డు, పసుపు బోర్డు అనౌన్స్మెంట్, దానికి సంబంధించినటువంటి జీవో రిలీజ్ చేయడం, ఇమీడియట్గా భారత రాజపత్రం రిలీజ్ చేయడం, ప్రధానమంత్రి చేయడం.
స్వయంగా ప్రధానమంత్రి దాన్ని ప్రకటన చేయడం,
మూడోది సమ్మక్క సారలమ్మ పేరుతో, అంటే ఒక యూనివర్సిటీని అనౌన్స్ చేసే క్రమంలో ఆ యూనివర్సిటీ పేరుతో పాటు దానికి కావాల్సినటువంటి ప్రణాళికను కూడా అనౌన్స్ చేశారు ఇమీడియట్గా, దానికి సంబంధించినటువంటి ఆదేశాలు ఇచ్చారు.
గిరిజన యూనివర్సిటీని కూడా,
నాలుగోది ఎవరు ఊహించని విధంగా ఎస్సీ వర్గీకరణ అనేటువంటి ఎజెండాను తెరపైకి తీసుకొచ్చారు. దానికి సంబంధించినటువంటి కమిటీని ఇమీడియట్గా ఇక్కడ ప్రకటన చేసి వెళ్ళిన వెంటనే రిలీజ్ చేసినటువంటి పరిస్థితి. ఈ నాలుగు అంశాలు ఒక ప్రభావం చూపించినటువంటి అంశాలు. మీరు ఇంకో విషయం గమనిస్తే బీజేపీ గెలిచినటువంటి ఎనిమిది సీట్లు ఒక సీటు మాత్రమే దక్షిణ తెలంగాణలో ఉంది, మిగతా నాలుగు సీట్లు ఉత్తర తెలంగాణలో ఉన్నాయి.
మిగతావన్నీ కూడా ఉత్తర Telangana.
పైగా ఉమ్మడి కరీంనగర్, ఉమ్మడి నిజామాబాద్, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాల పరిధిలో ఎక్కడైతే స్పైసెస్ బోర్డు పైన ఎక్కువ చర్చ జరిగిందో, ఎక్కడైతే గిరిజన యూనివర్సిటీ ప్రభావం ఎక్కువగా ఉందో ఆ పరిధిలోనే గెలిచారు. కాబట్టి అంత వ్యూహం లేకుండా బీజేపీ ముందడుగు వేస్తుంది, కూటమికి సిద్ధమవుద్ది అని అనుకోవడం మాత్రం కరెక్ట్ కాదు. దానికి తగ్గ ప్రణాళికని ఒకటి రెండు రోజుల్లో అనౌన్స్ చేయడానికి అయితే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
Right sir, thank you thank you so much. So Keshav గారు చెప్తున్నట్టుగా ఖచ్చితంగా ఇప్పటికే దీనికి సంబంధించినటువంటి భవిష్యత్తు కార్యాచరణను కూడా బీజేపీ సిద్ధం చేసింది. అందులో భాగంగానే భవిష్యత్తులో ఒక తిరుగులేనటువంటి రాజకీయ శక్తిగా ఏపీలో మారడానికి Pawan Kalyan ముందుంచి నడపడానికి ఇప్పుడు బీజేపీ సిద్ధంగా ఉంది. అందులో భాగంగానే వచ్చే ఎన్నికల్లో లోక్సభ బరిలో నిలపడానికి, దింపడానికి బీజేపీ సిద్ధంగా ఉన్నట్టుగా రాబోయేటువంటి రోజుల్లో ఒకవేళ తిరిగి మళ్ళీ ఎన్డీఏ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా కేంద్ర మంత్రిని ఇచ్చే అవకాశం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు. Thank you thank you so much.